Welcome to MV NEWS. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలంలోని నాతవరం పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐగా పనిచేసిన బంగార్రాజు పదవీ విరమణ కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రూరల్ సిఐ హరి మరియు నాతవరం ఎస్ఐ రామారావు, గొలుగొండ ఎస్ఐ శ్రీకృష్ణరాయ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏఎస్ఐ బంగారాజును ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫ్యామిలీ మెంబర్స్ మరియు పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to ME News.
అదేవిధంగా ఎంతో ఆనందంగా జరుగుతున్న ఈ ఫోటో సెషన్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. సాల్వగా దుస్సాలువతో సత్కరిస్తున్నారు నాతవరం పోలీస్ స్టేషన్ స్టాఫ్ ఏఎస్ఐ గారిని, వారి వారి సతీమణిని. చాలా ఆహ్లాదకరమైన సమయం ఇది.
నా జీవితంలో నేర్చుకున్నది ఒకటే. అంటే నా జీవితంలో జరిగింది ఒక మా సిఏ గారు వస్తున్నారు, మా స్టేషన్కి వస్తున్నారంటే సిఏ గారు అంటే ఏ సిఏ గారు ఎవరు అది కూడా నాకు తెలియదు. తన దగ్గర డ్యూటీ చేస్తున్నాను, సముద్రం పక్కనే బందోబస్తులో. ఎవరు అని నాకు అసలు తెలియదు. సార్ మా సారే అని చెప్పేసి నాకు తెలియదు. పైసలు అనుకుని రిసీవ్ చేసుకుని నమస్కారం సార్ అనుకుని పక్కన్నాను. కానీ మా సారే అని చెప్పేసి నాకు విషయం తెలియదు. తెలియక నేను సతమతం అవుతున్నప్పుడు పక్కా చెప్పారు మేడం. సార్ దగ్గరికి వెళ్ళి, సార్ తమను కలుద్దాం అనుకున్నాను సార్, నాకు డ్యూటీలో వరి అవుతుంది, నేను కంటిన్యూ నా డ్యూటీ అవుతుంది కనుక తమను కలవలేకపోయాను సార్ అంటే సరే సరే అని చెప్పేసి ఆయన ఓదార్చారు. కానీ అంతకు ముందు ఒక 10 సంవత్సరాల క్రితం సార్తో నాకు ఎక్కడంటే పాడేరు డ్యూటీ చేసాం. సార్తో పాడేరు డ్యూటీ చేసాం. అందరూ వెళ్ళిపోయారు, సిబ్బంది అంతా మొత్తం డ్యూటీకి వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే నేను ఒక్కనే ఉండిపోయాను అక్కడ ఏకాకి. వారంటీ లేవు, బస్సు ఎక్కుదామంటే బస్సు లేదు. అలా రోడ్డు పైన అలా నిరీక్షణ చేస్తున్నాను, ఎవరు దొరుకుతారా?